ఐపీఎల్ 2026 సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టును యువ ఆటగాడు సంజూ శాంసన్ నడిపిస్తాడని వార్తలు వస్తున్నాయి. సంజూ శాంసన్ ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ జట్టుకు కెప్టెన్గా ఉన్నాడు. సీఎస్‌కే, రాజస్థాన్ రాయల్స్ మధ్య సంజూ శాంసన్ను మార్చుకోవడానికి ట్రేడ్ డీల్ కుదిరినట్లు తెలుస్తోంది. ఐపీఎల్ 2026 వేలం కంటే ముందే సంజూ శాంసన్ను తమ జట్టులోకి తీసుకోవాలని సీఎస్‌కే చూస్తోంది. సీఎస్‌కే జట్టు సారథ్య బాధ్యతలను ధోని తర్వాత సంజూ శాంసన్కు అప్పగించాలని మేనేజ్మెంట్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి కారణం ధోని త్వరలో రిటైర్ కాబోతుండడం, ప్రస్తుత కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఆశించిన ఫలితాలను ఇవ్వలేకపోవడమే. సంజూ శాంసన్ను ఇచ్చేందుకు రాజస్థాన్ రాయల్స్ జట్టు ఒక షరతు పెట్టినట్లు తెలుస్తోంది. సీఎస్‌కే జట్టు నుంచి ఇద్దరు ముఖ్యమైన ఆటగాళ్లను ఇవ్వాలని ఆర్ఆర్ అడిగినట్లు తెలుస్తోంది. దీనికి సీఎస్‌కే ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. సంజూ శాంసన్ కోసం సీఎస్‌కే తమ స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాతో పాటు ఇంగ్లండ్కు చెందిన శామ్ కరణ్ను వదులుకోవడానికి సిద్ధమైంది. ఈ ఇద్దరు ఆటగాళ్లను తీసుకోవడానికి రాజస్థాన్ రాయల్స్ కూడా అంగీకరిస్తే ఈ ఆటగాళ్ల మార్పిడి ఒప్పందం పూర్తవుతుంది. ముఖ్యంగా సంజూ శాంసన్, రవీంద్ర జడేజా ఇద్దరి వేతనం 18 కోట్లు కాబట్టి వారిది స్వాప్ డీల్ అవుతుంది. అయితే శామ్ కరణ్ వేతనం 2.40 కోట్లను రాజస్థాన్ రాయల్స్ అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ పెద్ద ట్రేడింగ్ డీల్ గురించి ఇరు జట్లు త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఐపీఎల్ 2026 మినీ వేలం డిసెంబర్ చివరి వారంలో జరిగే అవకాశం ఉంది. అంతకంటే ముందు నవంబర్ 15వ తేదీలోపు అన్ని ఫ్రాంచైజీలు తాము ఉంచుకునే, వదిలేసే ఆటగాళ్ల జాబితాను ప్రకటించాల్సి ఉంటుంది. ఈ ప్రకటన తర్వాత ఈ ట్రేడ్ డీల్పై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సంజూ శాంసన్ రాజస్థాన్కు కెప్టెన్గా ఉన్న జడేజా తన ఐపీఎల్ కెరియర్ను రాజస్థాన్తోనే మొదలుపెట్టి తర్వాత సీఎస్కేలో గొప్ప ఆటగాడిగా ఎదిగాడు. శామ్ కరణ్ కూడా సీఎస్కేకు ఆడటం జరిగింది.